Uttarpradesh లో భారీ రైల్వే ప్రమాదం తప్పింది. కాన్పూర్ జిల్లాలోని ప్రేంపూర్ స్టేషన్ సమీపంలో రైలు పట్టాలను తప్పించేందుకు పలువురు కుట్ర పన్ని ట్రాక్ పై ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ను పెట్టారు. దీంతో అదే ట్రాక్ పై కాన్పూర్ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్తున్న ఓ గూడ్స్ రైలు లోకో పైలట్ సిలిండర్ను గుర్తించారు. అనంతరం అత్యవసర బ్రేకులు వేసి రైలును గ్యాస్ సిలిండర్ కు సమీపంలో ఆపివేశారు. ఇక దీంతో ప్రమాదం తప్పింది. ఘటనపై సమాచారం అందుకున్న railway protection force, government railway police అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. ట్రాక్ పై ఉంచిన ఐదు కిలోల సిలిండర్ స్వాధీనం చేసుకున్నారు. సిలిండర్ ఖాళీగా ఉందని నిర్ధారించారు. కాగా సెప్టెంబర్ పదిహేనున కూడా కాన్పూర్లో ఒక ట్రాక్ దగ్గర పాడైపోయిన గ్యాస్ సిలిండర్, ఇతర అనుమానాస్పద వస్తువులను గుర్తించారు. ఈ నేపథ్యంలోనే మరోసారి గ్యాస్ సిలిండర్ రైలు పట్టాలపై ఉంచడంతో రైల్వే భద్రతపై సర్వత్రా ఆందోళన నెలకొంది. ఇసుక బ్రేకింగ్ చూస్తున్నాం. Uttarpradesh లో భారీ రైల్వే ప్రమాదం తప్పింది. కాన్పూర్ జిల్లాలోని ప్రేంపూర్ స్టేషన్ సమీపంలో రైలు పట్టాలను తప్పించేందుకు పలువురు కుట్ర పన్ని ట్రాక్ పై ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ ను పెట్టారు. దీంతో అదే ట్రాక్ పై కాన్పూర్ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్తున్న ఓ గూడ్స్ రైలు లోకో పైలట్ సిలిండర్ ను గుర్తించారు. అనంతరం అత్యవసర బ్రేకులు వేసి రైలును గ్యాస్ సిలిండర్ కు సమీపంలో ఆపివేశారు. దీంతో ప్రమాదం తప్పింది. ఘటనపై సమాచారం అందుకున్న railway protection force, government railway police అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ట్రాక్ పై ఉంచిన ఐదు కిలోల సిలిండర్ ను స్వాధీనం చేసుకున్నారు. సిలిండర్ ఖాళీగా ఉందని నిర్ధారించారు. కాగా సెప్టెంబర్ పదిహేనున కూడా కాన్పూర్లో ఒక ట్రాక్ దగ్గర పాడైపోయిన గ్యాస్ సిలిండర్, ఇతర అనుమానాస్పద వస్తువులను గుర్తించారు. ఈ నేపథ్యంలోనే మరోసారి గ్యాస్ సిలిండర్ రైలు పట్టాలపై ఉంచడంతో రైల్వే భద్రతపై సర్వత్రా ఆందోళన నెలకొంది.